50 సార్లు ఢిల్లీ టూర్ విజయవంతం చేసి రూపాయి బిల్ల కూడా లేని revanth reddyకి ఇట్లనైనా కనీసం సోయొస్తుందేమోనని పాలన గాలికి వదిలేసి గాలి ముట్టల తిరుగుడు కాదు నాయన. నువ్వు ఖచ్చితంగా ప్రజలు ప్రజాపాలన అని పేరు మీద గెలిచి నువ్వు ప్రజల్ని ఏమారుస్తూ డ్రామాలు ఆడుతుంటే నడవదని ఇక నిన్ను ఏమనలేక చెంప మీద చెల్లు చెల్లుమని కొట్టడం ఇష్టం లేక నిరసనలో భాగంగా ఇగో కేక్ కట్ చేస్తున్నాం. రాజనదాయ్ మిత్రులారా, మనం కేక్ కట్ చేసి ఎందుకు నిరసన తెలియజేసినామో ఈ పాటికే తెలంగాణ ప్రజలకి, ఉద్యమకారులకి, తెలంగాణ ఆకాంక్ష పరులకి, మేధావులకు అర్థమైంది. అర్థం కాని revanth reddy కుహనా కాంగ్రెస్ వాళ్ళకి చెప్తున్నా, కుహనా కాంగ్రెస్ వాళ్ళకి చెప్తున్నా, ఇది కొట్లాడి తెచ్చుకున్న నా తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్న నా తెలంగాణలో అధిష్టానమే ప్రజలు, ఢిల్లీ గద్దలు కాదు, గుజరాత్ గులాములు కాదు. మళ్ళా చెప్తున్నా, ఆనాడు ఉద్యమంలో చెప్పేవాళ్ళు బానిసలకి బానిసలకి బానిసలరా మీ నాయకులు అన్నాడు కాదు మా తెలంగాణ. అట్లాంటి ఎంతో మంది నాయకులను తయారు చేసింది. ఢిల్లీని ఎదిరించి గుజరాత్ను నిలబెట్టి తెలంగాణను అభివృద్ధి చేసిన బిడ్డలు నా రాష్ట్రానికి నాయకత్వం వహిస్తారు అనుకున్నా. కానీ వెన్నుముక లేని revanth reddy లాంటి వాళ్ళు, పట్ట పగలు పైసల కట్టలతో దొరికిన వాళ్ళు, గుజరాత్కు సంచులు మోసేటోళ్ళు, ఢిల్లీ కాళ్ళ కాడ, ఢిల్లీ గద్దల కాళ్ళ కాడ తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే వాళ్ళు కాదు అని ఆనాడు ఉద్యమంలో గర్వంగా చెప్పినాం. ఇలా revanth reddy చూసినాక సిగ్గుపడుతూ సిగ్గుపడుతూ కనీసం ఇట్లనైనా సిగ్గు తెచ్చుకుంటాడేమో, సోయి తెచ్చుకుంటాడేమో అని నిరసన తెలియజేస్తున్నా. revanth reddy భాషలో చెప్పాలంటే మనం చెప్పింది కదా, పల్ల పల్ల అన్నాడు కదా, మాకు కూడా అదే అనిపిస్తుంది. కానీ కొంత విలువలు యాదికొచ్చి మౌనంగా ఉంటున్నాము, నిరసన తెలియజేస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకోండి మిత్రులారా. ఇందిరమ్మ రాజ్యమని ప్రజా పాలన పేరు మీద ప్రజలను వాళ్ళ కష్టాల్ని గాలికి వదిలేసి, పాలనను పక్కన పడేసి గల్లీకి ఢిల్లీకి గల్లీకి ఢిల్లీకి గాలి మూటల్లో తిరుగుతున్న వాళ్ళకి సోయి రావాలనే ఈ నిరసన తెలియజేస్తున్నా. దాదాపు 20 నెలల్లో 50 సార్లు ఢిల్లీకి పోయి ఏం సాధించినావు? ఏం సాధించినావు? ఓ 4 కంపెనీలు తెచ్చినావా? 40 ఉద్యోగాలు తెచ్చినావా? ఎందుకు ఉరుకుతున్నావు ఊకే ఢిల్లీ అంటే? సింపుల్ మిత్రులారా, సింపుల్ అంటే సింపుల్. రాహుల్ గాంధీకి నచ్చకపోయినా ఢిల్లీ కురుకుడే, ప్రియాంక గాంధీ ఫోన్ లేపకపోయినా ఢిల్లీ కురుకుడే, ఖర్గే సాబ్ కరుణించకపోయినా ఢిల్లీ కురుకుడే, మీనాక్షమ్మ మెచ్చకపోయినా ఢిల్లీ కురుకుడే. ఇక్కడ పనిచేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకి ఏదైనా కార్పొరేషన్ పదవిద్దామన్నా ఢిల్లీ కురుకుడే. ఇంకా దేనికి తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీ గద్దల కాళ్ళకు తాకట్టు పెట్టడానికా నేను అడుగుతున్నా. ఎందుకు ఢిల్లీకి పోతున్నావు? ఏం సాధించినావు?
ఢిల్లీకి పోవాలి, టైంపాస్ చేయాలి, ఢిల్లీలో ఉన్న అధిష్టానం దగ్గర మార్కులు కొట్టేయాలి. అయ్యా నేను బాంచను, మీకు బానిసను అని చెప్పుకోవాలి. ఇందుకేనా తెలంగాణ అస్తిత్వాన్ని తాకట్టు పెట్టి తెలంగాణ ఆస్తుల్ని దోచుకొని ఢిల్లీకి అప్పచెప్పింది సరిపోదా? ఇంకానన్నా ముఖ్యమంత్రిగా అద్భుతమైన అవకాశం ఇస్తే సోయిరాదా తెలంగాణ ప్రజల మీద? కనీసం తెలివి లేదా అని అడుగుతున్నా ఓపెన్గా. 50 సార్లు నువ్వు సాధించింది ఏంది? నీ చెంచాలు అంటుంటారు నువ్వేదో సాధించినావని. కేసీఆర్ ఇచ్చినటువంటి లేఖలకి ఏమన్నా రిప్లై వస్తుంటే దాన్ని నేనేదో సాధించినామని చెప్పుకునే ప్రయత్నం తప్ప 50 సార్లు ఢిల్లీకి పోయి తెలంగాణకి ఏం చేసినావు నువ్వు? ఏం పొడిచినావు? ఏం పొడగొట్టినావు? తెలంగాణ అస్తిత్వాన్ని తాకట్టు పెట్టినావు. ఇలా మిత్రులారా, ఒకసారి ఎందుకింత కోపం వస్తుంది అంటే, గురుకులాల్లో గొడ్డు కారం, మాడిపోయిన అన్నం, ఢిల్లీకి పోయి revanth reddy సాధించింది ఇదేనా? పసిపిల్లలకు అన్నం పెట్టలేని నువ్వు ఢిల్లీలో పీక్ పడగొడుతుంది ఏంది? ఢిల్లీకి పోయి పీక్ పడగొడుతుంది ఏంది అంటున్నా ఓపెన్గా, ఆన్ రికార్డ్ అంటున్నా. ఏం సాధించినావు? కేసీఆర్ కిట్ ఇత్తనవా? రైతు బంధు సక్క చేత్తనవా? ఆడపిల్లలకి ఇస్తా అన్న స్కూటీ ఇచ్చినవా? మహాలక్ష్మి పేరు మీద మా మహిళలకు ఇస్తా అన్న 2500 ఇచ్చినవా? దేనికి ఢిల్లీకి పోతున్నావు? గుజరాత్లను మెప్పేనికి వాళ్ళు కేసులు పెట్టకుండా, ఈడీలు రాకుండా, ఎఫ్ఐఆర్లు కాకుండా ఓ దిక్కు ఢిల్లీ వాళ్ళను, ఇంకో దిక్కు గుజరాత్ వాళ్ళను మెప్పించుకుంటూ నీ పబ్బం గడుపుకుంటూ ఢిల్లీ తిరుగుతూ పాలనను గాలికి వదిలేసి తెలంగాణలో పాపిష్టి పాలనకు తెరలేపినావు. ఇప్పటికైనా సోయి తెచ్చుకోమని కేక్ కట్ చేస్తున్నాం. ఇప్పటికైనా సోయి తెచ్చుకోమని కేక్ కట్ చేస్తున్నాం. నీ 50 సార్ల టూర్లో నువ్వు సాధించింది శూన్యం, శూన్యము. ఓపెన్గా చెప్తున్నా కదా. అందుకే మిత్రులారా, ఢిల్లీలో కట్కేస్తే గల్లీలో revanth reddy తిరగద్దు. పదవి ఉంటే ఉంటుంది, పీక్తే పీక్తే revanth reddy ఢిల్లీ వాళ్ళకి తాకట్టు పెట్టకు. ఇప్పటికైనా సోయి తెచ్చుకో, ఇప్పటికైనా సోయి తెచ్చుకో. తెలంగాణ అస్తిత్వం కోసం నిలబడు. తెలంగాణ ప్రజలు ఏడుస్తుర్రు. పసిపిల్లలకి గొడ్డుకారమా? గొడ్డుకారం పెడుతుర్రు. నీ మన్మరాలకో మన్మనుకో గిదే గొడ్డుకారం పెడతావా? గిదే గొడ్డుకారం పెడతావా అంటున్నా. ఏం జరుగుతుంది తెలంగాణలో? పాలన, తెలంగాణ పాలన అంటారు ఎవడన్నా? తెలంగాణ ఊర్లలో పోతే ముండమోసి పాలన, మొండిచేయి పాలన, అది కాంగ్రెస్ పాలన అంటారు. ఇలాంటి దౌర్భాగ్య పాలన ఇక నుంచైనా బంద్ చేసుకొని సోయి తెచ్చుకొని తెలంగాణ ప్రజలే అధిష్టానంగా భావించి తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం పనిచేయమని చెప్తున్నా. నేనేం తిడతలేను నిన్ను, నీ లెక్క దిగజారి నేనేం తిట్టా, మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఇది పరిస్థితి.